తిండి కలిగితే కండ కలదోయ్, కండ కలవాడే మనిషోయ్ అనే మాటలో మహాకవి గురజాడ అప్పారావు గారు చెప్పిన అర్థం ఆరోగ్యవంతమైన మనిషి సంఘానికి బరువు కాడు అని. ఈ కరోనా కాలంలో మనం తింటున్న తిండి విషయంలో తీసుకునే జాగ్రత్తలు మనకు ఆరోగ్యాన్ని కల్పిస్తాయి. ఈ ప్రపంచ ఆరోగ్య భద్రతా దినోత్సవం సందర్భంగా, అంటే ప్రతి సంవత్సరం జూన్ ఏడు ప్రపంచ ఆహార భద్రతా దినోత్సవం. మనం ఏం తింటున్నాం, ఎలా తింటున్నాం, ఎప్పుడు తింటున్నాం, ఎక్కడ తింటున్నాం అనే విషయాలు తెలుసుకుంటే రాబోయే అనారోగ్య ముప్పును సులభంగా ఎదుర్కోవచ్చు. ఈ విషయంలో అవగాహన లోపం తొలగించుకోవడానికి ప్రయత్నిద్దాం. వంటగదిలోకి వెళ్ళిన ప్రతిసారి చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. వంటగది ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచాలి. తడి లేకుండా చూసుకోవాలి. నిల్వ ఆహార పదార్థాలను వీలైనంత వరకు తీసుకోకుండా ఉంటే మంచిది. వండిన వండని ఆహార పదార్థాలను వేరువేరు డబ్బాల్లో నిల్వ చేసుకోవాలి. ఆహారాన్ని బాగా ఉడికించి తీసుకోవాలి. అప్పుడే క్రిములు నశిస్తాయి, పోషకాల స్థాయి పెరుగుతుంది. శుభ్రమైన నీటిని ఉపయోగించి ఉప్పు నీటిలో కూరగాయలు కడగాలి. దురదృష్టవశాత్తు మనిషి తన రుచులకు బానిసై అలాగే స్వార్థపూరితమైనటువంటి వ్యక్తిత్వంతో డబ్బు వ్యామోహంలో కలుషిత ఆహార పదార్థాలని అమ్ముతున్నాడు. ముఖ్యంగా సక్రమంగా వండని కోళ్ల ఉత్పత్తులు, నీటి ద్వారా పూర్తిగా ఉడికించని సముద్రపు ఉత్పత్తుల ఆహారం ద్వారా హెపటైటిస్ ఏ వైరస్ వేగంగా వ్యాపించడమే కాకుండా కాలేయ వ్యాధికి కూడా కారణమవుతుంది. కొన్ని రకాల పరాన్నజీవులు చేపల ద్వారా మరియు ఇతర ఆహార పదార్థాల ద్వారా వ్యాపిస్తాయి. ఆహార పదార్థాలను ఎక్కువ కాలం నిల్వ చేయడం వల్ల లేదా తేమ ఎక్కువగా ఉన్న చోట నిల్వ చేయడం వల్ల ఏర్పడేటటువంటి బూజుతో పాటు అనేక ఇతర సహజమైన రసాయనాలు కూడా మన ఆహారాన్ని కలుషితం చేస్తాయి. ఈ విష పదార్థాలు సీసం, కాడ్మియం, పాదరసం వంటి విషతుల్యమైన రసాయనాలు రసాయనాలు కూడా ఆహార పదార్థాల ద్వారా శరీరంలోకి ప్రవేశించి మూత్రపిండాలు దెబ్బతినేందుకు కారణమవుతున్నాయి. ఒక్క విషయం గమనించాలి, ఆహారాన్ని కలుషితం చేయడం, అమ్మడం, దాన్ని అరికట్టలేని అధికారులు, నాయకులు ఈ అందరూ తర్వాత కాలంలో చర్యకు ప్రతిచర్య ఉంటుందన్న న్యూటన్ మూడవ గమన సూత్ర ప్రకారం ఆహారాన్ని కలుషితం చేసిన వారు, వారి ధనం ద్వారా జీవితాలను కొనసాగించేవారు ఆ పాపాన్ని పంచుకోక తప్పదు. చివరగా ఒక మాట, కలుషిత ఆహార పదార్థాలు అమ్మడం అంటే చట్టానికి దొరకని మానవ హత్య చేయడమే. ఆహార భద్రతలో భాగంగా ఆహారాన్ని కాపాడండి, కాలుష్యానికి దూరంగా ఉంచండి, మంచిగా బతకండి, మందిలో మంచితనాన్ని పెంచండి.